హాయ్ గైస్, నేనైతే నా hospital bag packing గురించి చూపించబోతున్నాను.
సో ఫ్రెండ్స్, నాకైతే నైన్త్ మంత్ పెట్టి ట్వంటీ డేస్ కంప్లీట్ అయ్యింది. సో బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బేబీ క్లాత్స్ అయితే పెట్టుకుంటున్నా. నెక్స్ట్ ఇలాగే క్యాప్, గ్లౌజెస్, సాక్స్ కూడా త్రీ సెట్ పెట్టుకుంటున్నా. జస్ట్ hospital వరకు పెట్టుకుంటున్నా. అలాగే నా దగ్గర ఉన్న బేబీ సాఫ్ట్ టవల్ని కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇదే అదైతే. నెక్స్ట్ వచ్చేసి బేబీ కోసం స్వెటర్ అనమాట, మినీ స్వెటర్. అసలు వింటర్ కాబట్టి చలి ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా బేబీకి మదర్కి ఇద్దరికి స్వెటర్ అయితే కంపల్సరీ. ఇదైతే బేబీ స్వెటర్. ఇక బేబీ కోసం ఒక మినీ టవల్ అయితే తీసుకుంటున్నా. ఇవైతే బేబీ కోసం కొన్ని పెట్టాను కాబట్టి పెట్టుకుంటున్నా.
సాఫ్ట్గా ఉంది నెక్స్ట్ బేబీ బెడ్ అనమాట.
ఇది కూడా మా పాపది ఓల్డ్దే అనమాట. నేను ఇచ్చి వాష్ చేసి యూస్ చేస్తున్నా. ఇది ఫైనల్లీ బెడ్ అయితే బేబీ బెడ్. నెక్స్ట్ పెంపర్స్. మరీ ఇంత ఎక్కువ తీసుకోపోవాల్సిన అవసరం అయితే లేదు, లిమిట్గా కూడా తీసుకెళ్ళచ్చు. నేనైతే నా స్పేస్ని బట్టి తీసుకెళ్తున్నా. ఇవైతే చాలా క్యూట్గా కనిపిస్తున్నాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయో. నెక్స్ట్ ఇది కూడా చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆన్లైన్లో పర్చేస్ చేశాను బేబీ కోసం. సాఫ్ట్గా బాగుంది చూడ్డానికి. ప్రజెంట్ అయితే వింటర్ సీజన్ కాబట్టి ఎక్స్ట్రాగా ఉండని అని పెట్టాను.
కానీ ఈ బేబీ కోసం పిల్లో పిల్లో అయితే నేను తీసుకెళ్ళట్లేదు. ప్రజెంట్ ఏది నీట్ ఉందో అది వరకు తీసుకెళ్తున్నాను. ఇలాగే డ్రై షీట్ ఇది కూడా అంతే, ఇంటికి వచ్చాక యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఈ పిల్లో అండ్ డ్రై షీట్ తీసుకెళ్ళట్లేదు. కానీ నెట్టెడ్ బెడ్ ఇది కూడా అంతే, కొన్న కొనుక్కున్నా కానీ ఇది తీసుకెళ్ళట్లేదు. ఇది ఇది కూడా బాగుంది క్వాలిటీ చూడ్డానికైతే. నెక్స్ట్ ఇక బేబీ అన్నీ అయితే ఒక ప్లేస్లో పెట్టుకున్నా కాబట్టి దీని అంతా బ్యాగ్లో ప్యాకింగ్ అయితే చేసేస్తున్నా. అంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి బ్యాగ్ కంపల్సరీ. ఆ టైంకి మనము అన్నీ ఎత్తి పెట్టుకునేంత సిచ్యువేషన్ ఉండదు కాబట్టి నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. ఇలాగ ఒక ప్లేస్లో పెట్టినవన్నీ ఇప్పుడు బ్యాగ్లో అయితే సర్దుకున్నాను. ఇది కూడా బాగుంది చూడడానికి, సో ఇది కూడా పెట్టుకున్నా ఎక్స్ట్రాగా ఉండని అని. ఫైనల్లీ బేబీది అయితే రెడీ అయింది.
ఇంకా మదర్కి అయితే సెట్ చేసుకుంటున్నా. ఫీడింగ్ నైటీస్ త్రీ తీసుకున్నా. అలాగే స్వెటర్ ఒకటి, మఫ్లర్ ఇది కంపల్సరీ కాబట్టి పెట్టుకుంటున్నా పైనే. వింటర్ సీజన్ కాబట్టి బేబీకి మదర్కి ఇద్దరికి స్వెటర్స్ పెట్టుకుంటే చాలా అయితే మంచిది. నెక్స్ట్ టూ టవల్స్ అయితే తీసుకుంటున్నా. ఇక అలాగే బెడ్షీట్స్ టూ,
ఒక water bottle, steel water bottle అయితే తీసుకున్నా, హాట్ వాటర్ పనికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాస్క్ కంపల్సరీ. ఫ్లాస్క్ అలాగే టూ కప్స్ కూడా తీసుకున్నా ఫైనల్గా. ఇక ప్లేట్, గ్లాస్,
ఫైనల్లో నేను స్పూన్ కూడా పెట్టుకున్నాను, వీడియోలో అయితే చూపించలేదు. ఇంకా స్కార్ఫ్ అయితే కంపల్సరీ, ఫీడింగ్ ఇవ్వడానికి అయితే కంఫర్ట్గా ఉంటుంది.
నాకు స్కార్ఫ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి కంపల్సరీ టూ చూపించాను, కానీ త్రీ అయితే తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి పీరియడ్ ప్యాంటీస్, ఇది కూడా చాలా యూజ్ అవుతుంది మదర్స్కి అయితే. ఇంకా ఫైనల్లీ వచ్చేసి వేస్ట్ క్లాత్స్ నేనైతే ఒక కవర్కి తీసుకున్నాను. అంటే సాఫ్ట్గా ఉన్న క్లాత్స్, కాటన్ క్లాత్స్ని అంతా వాష్ చేసి ప్యాక్ చేసి పెట్టుకున్న కవర్లో. నెక్స్ట్ వచ్చేసి సాక్స్ ఫైవ్ పేర్స్ ఉన్నాయి అందులో, నేనైతే త్రీ తీసుకున్న ప్రజెంట్.
ఇక నేను చూపించనివి అంటే కొన్ని ఉన్నాయి.
ఫైనల్లీ ఇవైతే పెట్టుకున్నా.
ఫోన్, చార్జర్, కాటన్ కొద్దిగా తీసుకున్నా, అలాగే స్పూన్ ఒకటి, ఇవి తీసుకున్నా. ఇవి కాకుండా ఇంకా బ్రష్, పేస్ట్, ఇంకా స్టిక్కర్స్ ఇవి అన్నమాట. ఇక మదర్వి కూడా ప్యాక్ చేసి పెడుతున్నా. ఇవైతే కంపల్సరీ అనిపించింది నాకు. ఇక ఎమర్జెన్సీకి ఏమైనా కావాలంటే షాప్స్లో కొనుక్కోవచ్చు ఆ టైంకి. ఇదిగోండి సోప్స్, ఇవి బ్రష్, hospital రిపోర్ట్స్ అయితే కంపల్సరీ నేను లాస్ట్లో పెట్టాను. ఇవైతే నాకు ఎక్కువ ఇంపార్టెంట్ అనిపించాయి. ఫైనల్గా మొత్తం అయితే ప్యాక్ చేసాను. ఇక ఫ్యాన్ కూడా పెట్టుకున్నా, మినీ ఫ్యాన్ ఇది వచ్చేసి ఛార్జింగ్ ఫుల్గా పెట్టి పెట్టుకున్నాను, దేనికి ఎమర్జెన్సీకి ఉండని అని.
ఫైనలీ hospital బ్యాగ్లో నేను తీసుకున్నవి ఇవేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.